నుంచి ఆయన గడికి వా వార్నింగ్ ఇస్తున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మేము ఎప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది అనుకోకుర్రి, మేము బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పోలీస్ అధికారులు ఏ కలెక్టర్లు ఏం చేస్తున్నారో అన్నీ రాసుకుంటున్నాం, మేము వచ్చిన తర్వాత వడ్డీతో సహా చెల్లిస్తామని చెప్పేసి కేటీఆర్ పదే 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 చెప్తున్నాడు. ఎందుకు చెప్పాలి అట్లా? మీరున్నప్పుడు మంచిగా చేసిర్రా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు? అధికార పార్టీకి అనుకూలంగా ఏ పోలీస్ వ్యవస్థ అయినా పనిచేస్తుంది. మీకు పని చేయలేదా? మీరు పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మీకు అనుకూలంగా పోలీసులు పనిచేయలేదా? ప్రభాకర్ రావును ఆయనను మీరు నియమించుకొని ఫోన్ ట్యాపింగ్లు అన్నీ చేయలేదా? అన్ని అన్నీ ఏదైతే ప్రభుత్వ శాఖలు ఉన్నాయో ప్రభుత్వ శాఖలు మీ ఆధీనంలో నడవలేదా? మీకు వాళ్ళు సపోర్ట్ చేయలేదా? సిఎస్ సిఎస్ శాంతకుమార్ సపోర్ట్ చేయలేదా? లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎవరు సపోర్ట్ చేయలేదు మీకు? అంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారులు సపోర్ట్ చేస్తే తప్ప, అంటే నేను తప్పనట్లేదు. మీకు మీ ప్రభుత్వ హయాంలో మీకు ప్రభుత్వ అధికారులు ఎట్లా సహకరించారో కాంగ్రెస్ ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అట్లే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కూడా గట్లే సపోర్ట్ చేస్తారు. రెడ్ బుక్లో రాసుకొని ఏం చేస్తావు? ఇంకో అడిషనల్ బుక్ కూడా కొనుక్కో, మస్తు దొరుకుతాయి అట్లా. కానీ అధికారంలోకి వచ్చేది రాంది మీరు డిసైడ్ చేసేది కాదు కేటీఆర్, ప్రజలు డిసైడ్ చేస్తారు. ఎవరు అహంభావంతో ఉన్నారు, ఎవరు అధికార మహం మదంతో ఉన్నారు, ఎవరు ప్రజల్ని పట్టించుకుంటారు, ఎవరిని ప్రజలు పట్టించుకోరు. ఇది ప్రజలు డిసైడ్ అయ్యి ఎవరిని ముఖ్యమంత్రి చేయాలి, ఏ పార్టీని అధికారంలోకి తీసుకురావాలనే ఉద్దేశం ప్రజల్లో వస్తుంది. ఆ ఆలోచన ప్రజలే ముఖ్యమంత్రి సీట్ సీట్ మీద కూర్చోబెడతారు. నువ్వు రెడ్ బుక్ రాసినా, బ్లాక్ బుక్ రాసినా, గ్రీన్ బుక్ రాసినా, ఏ బుక్ రాసినా ఏం కాదు. నీ పెన్ నడుస్తుంది, నీ డైరీ వస్తుంది, నీ రెడ్ బుక్ వస్తుంది తప్ప ఉపయోగం ఏముండదు. అధికారంలోకి వచ్చాక లెక్కలు సెట్ చేస్తామంటూ హెచ్చరిక. ఫ్రస్ట్రేషన్లో అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఫ్రస్ట్రేషన్లో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు కేటీఆర్. నీ మైండ్లో పెట్టుకో, మీ మైండ్లో పెట్టుకోండి. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎవరు సహకరించిర్రు, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఎవరున్నారు, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మోచేతి నీళ్లు ఎవరు తాగిర్రు, బీఆర్ఎస్కు ఎవరు నష్టం చేసిర్రు, అది మీ మైండ్లో పెట్టుకోండి. వచ్చిన తర్వాత లెక్కలు చెప్పండి. అది జనాలకు చెప్పడం ఏంది, ప్రెస్ మీట్లలో చెప్పడం ఏంది, మీటింగ్లో చెప్పడం ఏంది, పదే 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 ప్రెస్టేషన్ ఎందుకు బయట చెప్తున్నారు? కేసీఆర్ కూడా అట్లే తయారైండు. కత్తి ఎవరికి ఇచ్చిర్రు, యుద్ధం ఎవరు చేయమంటారు అని ఆయన ఒక ఫ్రస్ట్రేషన్లా, రెడ్ బుక్లో రాస్తున్నాం అధికారుల సంగతి చూస్తామని ఈయన ఒక ఫ్రస్ట్రేషన్లా. మొత్తం మీద కేసీఆర్ ఫ్యామిలీ అంతా ఫ్రస్ట్రేషన్లాగా పోయింది. కేసీఆర్ ఫ్యామిలీ అంతా కూడా ఫ్రస్ట్రేషన్లకే పోయింది. హరీష్ రావు ఏమంటున్నాడు? ఆయన మల్లన్న సాగర్ బాధితుల నష్టపరిహారం చెల్లించాలా అంటున్నాడు. ఫ్రస్ట్రేషన్ అది, చెల్లించాల్సింది ఎవరు? అసలు చేసిన పాపం ఎవరిది?
ఇంకా ఇంకా కవిత కూడా మాట్లాడుతూ ఉంది. ఇంకా ఆమె మాట్లాడిన అన్నీ వాళ్ళ నాన్న తిట్టినట్టే ఉంది. అవి ఇప్పుడు చేసినటువంటి విధానాలు కావు, బీఆర్ఎస్ పార్టీలో చేసినటువంటి విధానాలు ఆమె ఎత్తిపొడుస్తుంది ఇప్పుడు. అంటే దీన్ని బట్టి అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ మారింది, ఫ్రస్ట్రేషన్కి లోన్ అవుతున్నారు, ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. ఇట్లా కేటీఆర్ తయారు. నేను కేసీఆర్ అంతటి మంచోని కాదు, మళ్ళీ బరాబర్ మన టైం వస్తుంది, పేర్లు రాసి పెట్టుండ్రి, వచ్చినాక ఒక్కొక్కరిని ఏం చేయాలో అది చేద్దాం, వదిలిపెట్టే సమస్య లేదు. కొంతమంది అనుకుంటున్నారు మేము రిటైర్ అయ్యి అవుతాం, ఇంటికి పోతాం, మమ్మల్ని ఏం చేస్తారని. రిటైర్ అయ్యి వేరే దేశానికి పోయినా రప్పించి తప్పకుండా అన్ని లెక్కలను సెట్ చేస్తాం, హిసాబ్ కితాబ్ మొత్తం చూస్తాం. గట్ల ఊకునే బాపత్ కాదు. ఇదివరకు ఉన్న కథ వేరు, ఇప్పుడున్న కథ వేరు. మళ్ళీ గెలవాలి కదా, మళ్ళీ అధికారంలోకి రావాలి కదా, అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అధికారులు మీకు దొరకాలి. మీరు చేసిన తప్పు రేవంత్ రెడ్డి ఏం చేయడు. మీరేం చేసిర్రు? ఫోన్ ట్యాపింగ్ కేసులో దొరికిరు కదా, అధికారం మళ్ళీ మీరే వస్తారని ఆ సిస్టమ్స్ మెమరీ కార్డులు అన్నీ కూడా సోయి లేకుండా పెట్టిపోయారు. రాత్రి రాత్రి రిజల్ట్ వస్తే అప్పుడు తీసుకుపోయే ప్రయత్నం చేసిర్రు, దొరికిర్రు. రేవంత్ రెడ్డి అట్లా కాదు, ఆరు నెలల ముందు సంవత్సరం ముందు చదువుకుంటాడు. ఒకవేళ ఓడిపోతున్న ఫీల్ అయితే చదువుకొని ఆయన మీకేం దొరకకుండా చేస్తాడు. అది ఫ్రస్ట్రేషన్లో KTR ఫ్యామిలీ మాట్లాడుతున్నారు.